Legacy Telugu Stories. పిల్లల నీతికథలు. కోతి ఉపవాసం. ఒక కోతి ఒకరోజు ఒక గురువుగారి ఉపన్యాసం విన్నది. దానికి ఉపన్యాసం చాలా నచ్చింది. ఒకరోజు ఉపవాసం చేయాలనుకున్నది. జపం చేయడానికి నిర్ణయించుకుంది. కూర్చొని జపం మొదలుపెట్టింది. ఉన్నట్లుండి దానికొక సందేహం వచ్చింది. ఈ రోజంతా ఉపవాసం చేసి జపం చేస్తుంటే రేపు నాకు చాలా నీరసంగా ఉంటుందేమో. అప్పుడు మరి చెట్టు నుంచి చెట్టుకు దూకి పళ్ళు కోయగలనా? నీరసం మరీ ఎక్కువైపోతే ఎలా? ఏమి చేయలేనేమో. ఈ ఆలోచన వచ్చాక కోతి జపం చేయడం ఆపేసి అప్పటికప్పుడు లేచి చెట్టు పుట్టా గాలించి మరునాటికి సరిపడా ఆహారం సేకరించింది. దానిని ఒక మూల భద్రపరిచింది. మళ్ళీ జపం కొనసాగించింది. మరికొంతసేపటికి కోతికి ఇంకో ఆలోచన వచ్చింది. రేపు నీరసం వల్ల నేను నడవలేకపోతేనో ఆహారం నా ముందే ఉంచుకొని ఆకలితో అలమటించిపోతాను కాబోలు. ఈ ఆలోచనతో పాపం కోతి ఎంతో బాధపడిపోయింది. వెంటనే లేచింది. ఆహారాన్ని తన చేతికి అందుబాటులో ఉంచుకుంది. మళ్ళీ జపం ఆరంభించింది. ఇంకొంతసేపటికి మరో ఆలోచన వచ్చింది. ఒకవేళ నేను మరీ నీరసపడిపోయి ఆహారాన్ని అందుకొని నోటిలో కూడా పెట్టుకోలేకపోతే అంటూ జరగబోయేది ఊహించుకుంది. ఆహారాన్ని నోటిలోనే ఉంచుకొని ఉపవాసంతో జపం చేయాలనుకుంది. ఆ విధంగానే అది ఆహారాన్ని నోటిలో పెట్టుకుని జపం చేయబోయింది. కానీ నోటిలో నిండుగా ఆహారం పెట్టుకుని జపం ఎట్లా చేస్తుంది? చివరకు కోతి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. భోజనం నోట్లో ఉంచుకోవడం ఎందుకు? ఇప్పుడైతే ఏంటి, రేపైతే ఏంటి, ఎలాగూ అది నేను తినడానికే కదా. అందువల్ల ఈ ఆహారం ఇప్పుడే తినేసి కూర్చుని సుఖంగా జపం చేసుకుంటాను అనుకుంది. తనకు వచ్చిన ఈ గొప్ప ఆలోచనకు ఎంతగానో మురిసిపోయింది. ఆహారం తీసుకుంది. నిద్ర ముంచుకొచ్చేసింది. గురువుగారి ఉపన్యాసం మర్చిపోయింది. హాయిగా నిద్రపోయింది.